ఓయమ్మో, దీని వయ్యారం చూడు, దీని వయ్యారంలో మన్నువాడా, దీని వయ్యారం మంటెత్తుకపోను. ఏం వయ్యారం, వయ్యారం పడుతుంది. పడి పడే నా పిల్లగాని బుట్టలేసుకుంది, దీన్ని సాగించుకుంటుంది. నా పిల్లగాని ఏ మరుగు మందు పెట్టి మలుపుకుందో నా పిల్లగానికి గింతనన్న మతి లేదు మా మీద. నేనంటే మతి లేదా? నా మీద మతి లేదా? నా తోడ పుట్టిన చెల్లి మీద మతి లేదా? వయ్యారాలు తిప్పుకుంటా, వయ్యారాలు తిప్పుకుంటా నా కొడుకుని అలవాటు అయ్యి సిగ్గు తప్పింది. ఇంకెట్ట వయ్యారం తిరుగుతుందో చూడు, ఏం కులుకుతుంది కులుకుడు దీని కులుకుల్ల మన్ను పోయా. పిల్ల తెచ్చిన, నేను కొనుక్కొచ్చిన పిల్ల లెక్కనే వయ్యారాలు తిప్పుతుంది, నా ఇంట్లో తిప్పుతుంది. సిగ్గు తప్పింది. నేను సంపాదించిన సంపాదనకొచ్చి ఆస్తికొచ్చి నా మాట వినొద్దని నా కొడుకుకు నేర్పుతుంది. దీని ముఖాల నా చెప్పు పెట్ట. చూస్తున్నారా అలా అమ్మల కల్లారా ఎట ఉందో దీని వయ్యారం? ఇది నా కొడుకుని బుట్టలేసుకొని మంచిగా మరిగింది, మంచిగా ఆస్తుంది. ఆ అమాయకమైన తల్లి ఉందని నన్ను మోసం చేసి, నా కొడుకును మోసం చేసి, నా అమాయకమైన కొడుకుని మంచిగా బుట్టలేసుకొని పెళ్లి చేసుకొని గింత నన్ను ఇంటలేదు, నన్ను చెర తీపిస్తుందయ్యా అమ్మల కల్లారా. జర జర చెప్పురి, ఇట్నేనా ఇది చేసేది?
ఏమైందే అమ్మా? ఎందుకు మొత్తుకుంటున్నావే నువ్వు అట్లా? ఊకే ఎందుకు మొత్తుకుంటున్నావే దాని మీద పడి ఒకటే మొత్తుకుంటావు ఊకే? మంది అందరు వినాలా అమ్మ మన గొడవ? ఎందుకు మొత్తుకుంటున్నావే నువ్వు?
ఓయమ్మో, ఈ లంజ కొడుకుకి మందు పెట్టి, మరుగు మందు పెట్టి మలుపుకొని గింత మతి లేదురా నీకు మా మీద. నా మీద లేపాయే, చెల్లె మీద లేపాయే, తమ్ముని మీద లేపాయే. అదేం పెట్టి పాడు చేసిందిరా మందు? అంతగానం ఏం మందు పెట్టిందిరా? గుడవయి దాని తల్లి అడవది, అది అడవది. ఆ ఇంకొక గొడవ నేను ఊరికనే పెట్టుకుంటున్నాను రా. నీకు మతి ఉన్నదిరా మా మీద? ఎందుకు అట్ట చేస్తున్నావురా? ఎందుకు చేస్తున్నావురా మమ్మల్ని? ఏ నుంచి తెచ్చినావురా దాన్ని? ఆ గాలిదాన్ని, ఆ గుడవదాన్ని ఏ నుంచి తెచ్చి నాకు తగిలిస్తీవురా? నా నోరు బయటేస్తీవేవురా? చదువుకోమని తోలితే నువ్వు దాన్ని పట్టుకొచ్చి ఇంట్లేసి నన్ను గొడవ చేస్తున్నావు అంటవేందిరా? నాతోని మాట్లాడవెందుకురా? మంచిగా మాట్లాడవెందుకురా? ఎట్ట చేదుండ్రా నేను? ఎందుకు వచ్చారా నాకు ఈ శర శర చల్లగుండా? 20 ఏండ్లు కని పెద్ద చేసి, ఇప్పుడు ఉండి ఉపాసం ఉండి, అగో వరిసేను కోసి, నాటేసి, ఎవరైనా కూలీల్లో చేసి, నిన్ను సాది పెద్ద చేసి పెళ్లి చేద్దామని అనుకుంటే ఎక్కడదాన్నో అడ్డమైన దాన్ని పట్టుకొచ్చి అది నా మాట గింత వింటున్నావురా? నువ్వేంది నాకు చెప్పేదని అంటుండే? నీకు చూస్తే కళ్ళు కనబడతలేవారా? నీ కళ్ళు కాకులు ఎత్తుకుపోయినాయరా? ఎందుకురా ఇంత మారిపోతే? ఎందుకు చేస్తున్నావురో? ఏం చేదునో ఈ శర పాడుగాను. నేను ఎంత గర్వంగా పెంచుకున్నా కదరా నిన్ను, ఇంత పరదలోని అయిపోయినావేమ్రా నువ్వు? ఆ ఏం చేదురా నేను? ఆ ఎదిగిన చెల్లె ఉండే, తమ్ముడు చదువుకుంటూనే, చెల్లె చదువుకుంటూనే, వాళ్ళిద్దరూ ఎక్కడ పోతారా? ఇది నువ్వు దీన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఇది వందనిస్తున్నారా?
ఇంట్లో చేసేది నీకేం గుర్తురా? నేనేం చేదురా? నాకు వచ్చింది శర. ఎంత దారుణంగా దాచిందిరా, నాకు వచ్చింది శర, శర చల్లగుందా. అప్పుడైతే సదా దాని గుడవది తీసుకురాక ముందు అమ్మ తిన్నవా అంటివి, అమ్మ పన్యవా అంటివి, అమ్మ జ్వరం వచ్చిందా అంటివి, అమ్మ బోధినంటివి, గోళీలు వేసుకో అంటివి. ఇప్పుడు గింత నన్ను పట్టించుకుంటున్నావురా, దాని మైకంలో పడిపోయినావురా. అదేం పెట్టిందిరా మాయమందు, మాయమందు మాయమంగాను నన్ను పలకరిస్తలేవా, తిన్నవా అని అడుగుతలేవా, చెల్లితో మాట్లాడతలేవా, తమ్మునితో మాట్లాడతలేవా, నాయన పొలం కాడికి పోపిచ్చే పొలం కూడా పోతలేవా? ఏందిరా పెద్దోనివై నువ్వేం పని చేస్తున్నావురా ఇంట్లో? ఎందుకు చేస్తీవురా నాయనా? నేనేం చేదును? పాలోళ్ళ ముందర పలసదనం చేస్తీవి కొడకా, నీకెందుకు పెట్టిరా మందు? దాని కొంపకెందుకు పోతీవురా నువ్వు?
అమ్మ ఊకోయే, నేను మంచిగానే ఉన్నానే, నాకేం మందు పెట్టలేదు, ఊకోయే, నువ్వు ఊకే బాధపడకు. అమ్మ మంచిదేనే అది, దాంతో నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వు మాట్లాడని దానికి ఎట్ట తెలుస్తుంది అమ్మా? మంచిదే, నాకు మందు పెట్టలే ఏం పెట్టలే, ఎందుకే నేను తిక్కలోనానే నాకు మందు పెట్ట, ఊకోయే, ఏడ్సకు ఊకోయే, నేను చూసుకుంటా ఊకోయే, చెల్లెని తమ్ముడిని నాయన నిన్ను అందరినీ చూసుకుంటా ఊకోయే, అది చెప్పినట్టు ఏం వినను కానీ ఊకోవే అమ్మ, ఊకో, ఏడవకు.
ఊకోరా నువ్వు ఊకోరా, దాని పేరు తీస్తే నాకు నన్ను జత్తున మంది మా ఇంటికి తిరుగుతుంది. ఊకోరా నువ్వు, దాని పేరు తీయకురా. దాన్ని ఎంత కావాలో దాని ఇంటికి దాని తోలురా పో కొడకా, మయ్యదాన్రా, నా మాటిన్రా. అది నిన్ను కన్న తిప్పలు పెడుతుంది కొడకా, నేను పడ్డది కాక నన్ను పెట్టింది కాక నిన్ను కూడా పెడుతుందిరా. గార్వంగా సాదుకున్నారా కొడకా, నువ్వు పోరా మయ్యదాన్ని, దాన్ని ఎక్కడి నుంచి తెచ్చినావో గుడవదాన్ని అక్కడనే వదిలేసి రాపోరా. మా అయ్య పోరా, నీకు దండం పెడతా. ఎంత చేస్తీవురా, నాకు ఒక్క మాట చెప్పవైతివేవురా? ఒక్క మాట చెవులేస్తే నేను చెప్పును కదరా. మహేష్ పోరా, ఎందుకు చేస్తురు పోరా. దాని ముఖం చూద్దామంటేనే చూడబుద్ధి అయితలేదురా. దాని వయ్యారం పాడుగాను, దాని తిప్పుడు పాడుగాను.